అందరికీ నా నమస్కారాలు. నాకు కొద్దిగా జలుబు చేసింది, గొంతు బాగలేదు. కొద్దిగా నేను చెప్పేటి వినండి దయచేసి, గట్టిగా అరచలేను కాబట్టి గొంతు పగిలింది అందుకని. ఇక్కడికి వచ్చేసినటువంటి మన కూటమి అభ్యర్థి వీరభద్రగౌడన్న గారికి, వెంకప్పన్న గారికి, ఇక్కడ సర్పంచ్ శర్మనాయుడు గారికి, మల్లికార్జున గారికి, రామచంద్ర నాయుడు గారికి, హనుమంత హనుమంతరావు చౌదరి గారికి, మండలి కన్వీనరు విజయ్ గారికి అందరు కూడా నా నమస్కారాలు. జేమ్స్, ఇంత ఎర్రని ఎండలో పొద్దున్నుండి ఇక్కడే వేచి ఉండి మన వీరభద్రగౌడల కోసం వేచి ఉండి మా కోసం మీరు ఎండ భరిస్తూ ఉండడం నిజంగా మీ అందరికి కూడా నా నమస్కారాలు. మా మహిళలైతే ఇంత ఎర్రని ఎండ, నేను ఎందుకమ్మా ఇంత ఎండకు వస్తారంటే కూడా నువ్వే ఎండకున్నప్పుడు మేము ఎందుకు ఉండకూడదు అని చెప్పి నా కోసం వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. కప్పట్రాళ్ళంటే అంత పవర్. ఎక్కడ మీ ఊరు కప్పట్రాళ్ళంటే వెంకటప్ప నాయుడు అన్నంత పేరు తెచ్చిన మన కప్పట్రాళ్ళ వెంకటప్ప నాయుడు లేడు అనుకున్న అనుకుని ఏ రోజు అనుకోలేదు. ప్రతి హృదయాల్లో వెంకటప్ప నాయుడు బ్రతికే ఉన్నాడు. ప్రతి సంవత్సరం ప్రతి ఒక్కరు హృదయంలో ఉన్నప్పుడు కంటే పవర్ ఎక్కినంది ఎక్కింది మా నాన్నగారికి. ఇక్కడ నిన్న వైసీపీ నాయకులు ఏదేదో మాట్లాడుకోవడం జరిగింది. పులి లేనప్పుడు కాదు ఇక్కడ కుక్కలు మొరగడం, పులి ఉన్నప్పుడు వచ్చి మొరిగింటే బాగుండేది. పులి లేదు కాబట్టి ఏ రోజన్నా నేను చెప్పేది వినపడాలి కదా, కొద్దిగా ఉన్నాను దయచేసి. మా నాన్న ఉన్నప్పుడు ఏ రోజన్నా ఎవరన్నా ప్రచారంకి వచ్చారా? ఇక్కడ ఎవరన్నా వచ్చారా? ఈ రోజు పులి లేదని చెప్పి ప్రతి ఒక్క కుక్క వచ్చి మొరగడం ఇది తప్పేం కాదు. చక్రపాణి రెడ్డి ఏ రోజన్నా మన ఊరికి వచ్చినాడా? మా నాన్న చచ్చిపోయిన తర్వాత ఇది రెండోసారి రావడం అంటే పులి లేదు కాబట్టి. పులి ఉన్నప్పుడు ఎందుకు రాలేదు?
పులి ఉన్నప్పుడు ఎందుకు రాలేదని నేను అడుగుతున్నా. ఈ రోజు వచ్చి దొరలు లేదు, దొర వాళ్ళని నేను ఓడించినా, ఆ నేను ఓడించినా అంటే ఏ రకంగా ఓడించినాడు? ఏ రకంగా అధికార పార్టీ ముందు పెట్టుకొని రిగ్గింగ్ చేసుకొని డిపార్ట్మెంట్ ముందు పెట్టుకొని గెలవడం ఒక మగతనమా? రిగ్గింగ్ చేసుకోవడం పబ్లిక్ గా ప్రజలు ఎన్నుకోబడితేనే మనం గెలిచినట్లు లెక్క. రిగ్గింగ్ చేసుకొని గెలవడం కాదు, పబ్లిక్ జనం వేయాలి ఓటు, అప్పుడే మనం గెలిచినట్లు. ఈ రోజు పెద్ద పుడంగిలాగా వచ్చి మాట్లాడడం ఇది సబబు కాదు అసలు. ఎందుకు ప్యాకేజ్ కోసం ప్రతి ఎలక్షన్ సీజన్ మాత్రమే వస్తారు ఇక్కడ, ప్రతి ఎలక్షన్ సీజన్ మాత్రమే వస్తారు. ఎందుకు? ఎన్ని పార్టీలు మారుతాడు? ప్రతి ఫస్ట్ ఏమో కాంగ్రెస్, మళ్ళీ వైఎస్ఆర్, మళ్ళీ బీజేపీ, మళ్ళీ టీడీపీ, మళ్ళీ వైఎస్ఆర్. అంటే ప్యాకేజీకి మాత్రమే పనిచేస్తారు. పవన్ కళ్యాణ్ అంటారు, పవన్ కళ్యాణ్ ప్యాకేజ్, పవన్ కళ్యాణ్ కాదు, కోట్ల చక్రపాణి రెడ్డి ప్యాకేజ్. ప్యాకేజ్ అమ్మ మీకు అర్థమవుతుందో లేదో, డబ్బులకు మాత్రమే పార్టీని విమర్శించుకోవడం తప్ప చక్రపాణి రెడ్డికి ఏమి చేత కాదు. ఎవరిని రెచ్చగొడుతున్నాడు? ఎవరిని రెచ్చగొడుతున్నాడు? ఫ్యాక్షన్ లేదు. మా నాన్న చనిపోయిందే కానీ మేము గొడవలొద్దు, మాలాగా ఇంకో కుటుంబం నష్టపోకూడదు, మాలాగా ఇంకోరు బలి కాకూడదు అని ఒక్కొక్క ఉద్దేశంతో ఏ శత్రువునైనా వదిలి తీసుకున్నానే కానీ ఏ రోజు నేను మీరు శత్రువు అని ఏలు పెట్టి చూపించలేదు. ఏ రోజు కూడా నేను ప్రతి ఒక్కరు నాకు చిన్నమ్మ అక్క వాళ్ళు విరోధం ఉన్నారంటే నన్ను వచ్చి అడిగి ఏది అడిగినా వాళ్ళకి సాయం చేసినా ఘనత మా కుటుంబానికే దక్కుతుంది, ఎవరికి దక్కదు ఇక్కడ. మరి ఈ రోజు ఎందుకు మమ్మల్ని విమర్శించడానికి ఇక్కడ వచ్చారు? మీలాగా మనుషులు కనిపిస్తున్నారా వెంకటప్ప నాయుడు? ఎలక్షన్ వచ్చిందంటే బీసీ నాయకులు ఎవరు ఎదగకూడదు, ఎవరు ఎదగకూడదు, ఎవరు వెంకటప్ప నాయుడు ఎదుగుతున్నాడు అన్న ఒక ఉద్దేశంతో అతి దారుణంగా అరవై మూడేళ్ల వయసు కూడా చూడకుండా అంతమందిని పొట్ట పెట్టుకున్న ఒక చక్రపాణి రెడ్డికే దక్కింది. ఈ రోజు నేను ఎందుకు ఇంత బాధ మాట్లాడుతున్నా అంటే, వచ్చి నిన్న రాత్రి మనుషులు లేరు కదా అని ఎట్లా అంటే ఎట్లా మాట్లాడిపోతే మేమున్నాం వెంకటప్ప నాయుడు కూతురుగా, మనవలుగా, ఒక వీళ్ళంతా ఇంత పెద్ద కుటుంబం, ఇంత పెద్ద కుటుంబం వెంకటప్ప నాయుడు కుటుంబం. ఏ రోజు కూడా మిమ్మల్ని ఎందుకంటే నేను పిలవను ఏ కార్యక్రమానికి, అంటే ఏ ప్రోగ్రాం పిలిచినా పిలవను. ఎందుకు? మా ఊరు మనుషులంతా మంచి రైతులు, వాళ్ళని ఏ ఇబ్బంది పెట్టకూడదు అని ఒక ఉద్దేశంతోనే ఏ కార్యక్రమానికి పిలిచలేదు. ఎందుకంటే ఎక్కడున్నా నా కుటుంబం నా వెనకాలే ఉంటుంది, నాతోనే ఉంటుంది, నన్ను నా మా కుటుంబం ఎక్కడ ఇడిచిపోదనే ఒక ధైర్యంతో మిమ్మల్ని ఎక్కడికి రాండి అని పిలవను. ఎందుకంటే తెలుసు కదా, మాలాగా సమ్ములు కాదు అవతల కుట్రలు చేయడం, బోర్లు ఇబ్బందులు పెట్టడం, రకరకాలు చేస్తారు. నా నుండి రైతులు ఓడిపో, రైతులు చెడిపోకూడదు అనే ఒక ఉద్దేశంతోనే మిమ్మల్ని.